రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు ఢిల్లీ మార్కెట్కు 82 బండ్లు అంట చిన్నకాయలు, 82 బండ్లు. బెంగళూరు మార్కెట్కు 30 బండ్లు. సీనాకాయలు ఎక్కడి నుంచి పోతున్నాయి ఏమో, 1000 టన్నుల సీనాకాయలు అనంతపూర్ మార్కెట్లో ఉంది ఈరోజు. 1000 టన్నులు అంటే అస్సలు సోమవారం నుంచి గమనించండి, 1300, 1400, 950, 1000. ఒక తమ్ముడు కామెంట్ పెట్టినాడు, అనంతపూర్లో ఏమన్నా సీనికాయల గనులు ఏమన్నా ఉత్పత్తి అవుతున్నాయని. ఇంకా సీనాకాయలు ఎక్కడ ఎక్కడ చూసినా సీనాకాయలు, ఎక్కడ చూసినా ఏ మార్కెట్కి చూసినా కూడా సీనాకాయలు అయితే ఇంకా డౌన్ కాక ఏమవుతాయి చెప్పండి. ఏ మార్కెట్కి చూసినా డౌను, కాయ సైజు లేదు. తూకం పెట్టడం చూడన్నా ఎన్ని కాయలు వచ్చినాయో, ఇన్ని కాయలు వచ్చి ఎట్లా అమ్మాలా, సైజు తక్కువ ఉంది. మంచి మంచి పెద్ద కాయలు ఉంటే పంపించండి. ఇదే మాదిరి అయిపోతుంది తమిళనాడు మార్కెట్లో అయినా కూడా, ఇట్లా ఢిల్లీ మార్కెట్లో అయినా కూడా. ఢిల్లీ మార్కెట్ పెరిగేంత వరకు అనంతపురం మార్కెట్ కానీ పులివెందుల మార్కెట్ కానీ పెరిగే ప్రసక్తే ఉండదు. అనంతపురం మార్కెట్లో 14 నుంచి 18.5 రూపాయలు మాత్రమే ఈరోజు, అంటే 18,500 ఒక్క టన్ను వచ్చేసి ఈరోజు వేయడం జరిగింది. పులివెందుల మార్కెట్లో 22,000 రూపాయలు మాత్రమే టాప్ వేయడం జరిగింది. పులివెందులలో 225 టన్నుల సీనాకాయలు. ఇంకా ఒక్కటే వేస్తున్నారు 22,000, మిగతాటి తక్కువ వేస్తున్నారని. ఒక్కటి ఏది టాప్ పోతే అదే టాప్ అనేది. ఇక మీడియం అనేది అది వేరు. మీడియం 15 నుంచి 16, 17 వరకు. ఇప్పుడు ఒక్కటి పోయింది కాబట్టి దాన్నే టాప్ అంటారన్నమాట. ఆ టాప్ ఇప్పుడు 18.5 పోయిందంటే 18.5 ఇప్పుడు అనంతపూర్లో ఒక మండీలో ఒకటి, ఒకవేళ రెండో అట్లా మూడో పోయి ఉండొచ్చు. మిగతాటివన్నీ తక్కువ రేటే పోయేది. అది ప్రతి ఒక్కరికి ఎవరికైనా తెలుసు. ఇంకా బెంగళూరు మార్కెట్లో కూడా కలర్కాయ అయితే బాగానే అమ్ముతా ఉంది. మిగతాటివి పచ్చికాయలు అయితే కన్నా ఇంకా 45 రూపాయలే సూపరు. ఇంకా 45, 50 మధ్యలో ఆ కాయలను బట్టి అమ్ముతారు. ఇంకా ఢిల్లీ మార్కెట్టు 22 రూపాయల నుంచి 25 మధ్యలోనే జరుగుతూ ఉండేది. ఇట్లున్నప్పుడు వీళ్ళ అనంతపురం మార్కెట్లో వాళ్ళు ఇంకా 25 రూపాయలు, 24 రూపాయలు పెట్టాలంటే వాళ్ళు ఇన్ని కాయలు సేల్ చేసుకొని మళ్ళీ రేటు పెరిగే అవకాశం ఇప్పట్లో ఉందో లేదో కూడా అర్థం కావడం లే. ఎప్పుడు పెరుగుతుందన్న రేటు, ఏమన్నా ముందుకు పోయే ఛాన్స్ ఉంది అంటున్నారు. ముందుకు పోయే ఛాన్సు సోమవారం ఇంకా ఏమన్నా ఇదే మాదిరిగా బళ్ళు ఏమన్నా తగ్గుతూ వస్తాయా, ఇంకా లేదా పెరుగుతూ పోతాయా, ఇంకా సోమవారం అర్థమవుతుంది. సోమవారం నుంచి సోమవారం కన్నా బండ్లు కన్నా ఎక్కువైతే ఆ వారం అంతా మార్కెట్ అంతా చాలా డల్లుగానే ఉంటుంది. దాని గురించి ఆలోచన చేయాల్సిన పనే లేదు. ఇంకా మళ్ళీ రేపు కలుసుకుందాం ఫ్రెండ్స్. Bye, good night.